దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. దేవాతి దేవుడు ఈ పూట కొరకు మనకిచ్చిన ఒక మంచి మాట, నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదవ చరణం. ఈ కీర్తన భాగంలో భక్తుడు భక్తుడైనటువంటి దావీదు గారు ఇలా రాస్తారయ్యా, నీ యొద్ద నుండి, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోతాను? ఆకాశముకి ఎక్కితన అక్కడ నీవున్నావు అనే సందర్భంలో ఈ మాట రాయబడింది. అంటే ఎక్కడికి వెళ్ళినా, పైన ఆకాశంలో కానీ, భూదిగంతముల వరకు కానీ, భూమి కింద నేలలోనికి కానీ, ఎక్కడికి వెళ్ళినా, సముద్ర దిగంతముల వరకు వెళ్ళినా, ఎక్కడైనా మనకు అందుబాటులో ఉండేది దేవుని చెయ్యి. దేవుని చేయి మనలను పట్టుకొనును. ఈ రోజున చాలాసార్లు చాలా మంది మనలను ఆయా సందర్భాల్లో మన చేతులను వదిలిపెట్టేస్తారు, మనలను విడిచిపెట్టేస్తారు. కొంతమంది చేతులు అందుబాటులోనికి రావు. ఆదుకునే చేతులు అనుకుంటాం, ఆసరాగా ఉండే చేతులు అనుకుంటాం, తోడై ఉండే చేతులు అనుకుంటాం, పర్లేదు మనతో ఉన్నారు, మన చేయి పట్టుకున్నారు అనుకుంటాం. కానీ చాలా ప్రాంతాల్లో, చాలా సందర్భాల్లో, చాలా పరిస్థితుల మధ్యలో కొన్ని చేతులు మనలను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతాయి. అయితే ఎక్కడైనా, ఎప్పుడైనా, ఏ స్థలంలోనైనా నీకు నాకు మనందరికీ అందుబాటులో ఉండే చేయి ఏదైనా ఉన్నది అని అంటే అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క చేయి మాత్రమే. ఎల్లప్పుడూ మనలను పట్టుకుని మనలను నడిపించే చేయి ఏదైనా ఉంది అని అంటే అది మనం ఆరాధిస్తున్న ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క చేయి మాత్రమే. అందుకనే మనము ఆయన చేయి పట్టుకోవాలి. ఆయనే మన చేయి పట్టుకునేటట్లుగా మన యొక్క జీవితాలను ఆయనకి అప్పగించేసుకోవాలి, ఆయనకు సమర్పించేసుకోవాలి. కనుక ఈ పూట ఒకవేళ ఎవరైనా నిన్ను, నీ చేయిని విడిచిపెట్టేశారేమో, భయపడకు. దేవుని చేయి నీతో ఉంది, ఆయన నిన్ను పట్టుకుని నడిపించును. ఆమేన్.